మణి, ఈ మూటను తెరిచి చూద్దాం చూద్దాం ప్రక్రియ సరిగ్గా జరిగిందో లేదో చూసేద్దామా?
ఆ తప్పకుండా తప్పకుండా.
మణి, ఏంటి ఇలా అయిపోయింది? సర్వనాశనం అయిపోయింది. మన బంగారు నగలన్నీ ఇనుముగా మారిపోయాయి.
అరే ధని, ఏంటి నువ్వు చేసిన పని?
నేను నేనేం చేయలేదు, నువ్వే కదా మూట విప్పి చూద్దామన్నావు. ఇదంతా నీ తప్పే.
మరి అలాంటప్పుడు ఈ మూట విప్పుదామని నువ్వెందుకన్నావు? ఇదంతా నీ తప్పే, నీ తప్పే, నీ తప్పే.
నీ తప్పే, నీ తప్పే. బాలా మనల్ని ముందే హెచ్చరించాడు, సాయంకాలం వరకు మూట విప్పొద్దని.
ధనవంతులు అవ్వాలనే మన అందమైన కల కలగానే మిగిలిపోయిందని ఇప్పుడు ఏం చేద్దాం ధని?
వచ్చింది. ప్రణామాలు గురువు గారు.
గురువుగారు, ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు.
ఈరోజు మేము సౌదామినితో. ఎందుకలా చూస్తున్నారు? పనికి మాలిన వెధవల్లారా, రోజంతా ఇంట్లో పని పాట లేకుండా కూర్చుని ఉంటారు. కాస్త పని చేయడం నేర్చుకోండి. వెళ్ళండి, వెళ్ళి మంచినీళ్ళు తీసుకురండి.
అలాగే గురువుగారు.
ఆగండి. ఇదేంటి, ఈ మూటకి పూజ ఎందుకు చేశారు?
మీరే స్వయంగా తెరిచి చూడండి గురువుగారు.
మాకేం తెలుసు గురువుగారు.
అవును, లేదు, వరుణమాల చేసే ఈ పూజలకి మేం దూరంగా ఉంటాం. మళ్ళీ తను ఏం మొక్కులు మొక్కుకుందో, మా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే మళ్ళీ ఆరు నెలలు మాకు ఉపవాసం వద్దు.
తెరిచి చూస్తే కొంచెం బాగుంటుందేమో గురువుగారు. కనీసం మీరు జాగ్రత్త పడడానికైనా ఉంటుంది. మా గురుమాత మళ్ళీ ఏ కొత్త వ్రతాన్ని, ఏ కొత్త పూజలను చేయాలని ఆలోచిస్తున్నారో ఏమిటో. మీరు ఎందుకు ఇంత దిగులు పడుతున్నారు గురువుగారు? మీరు ఈ మూట మీద దృష్టి పెట్టండి. మేము అక్కడ ద్వారం వద్ద కాపలా కాస్తాం. ఒకవేళ గురుమాత వచ్చినా సరే మేము మీకు సంకేతాలతో తెలియజేస్తాం. గురువుగారు, ఇందులో ఒక వింత దాగి ఉంది, అది కూడా మీరు స్వయంగా చూడండి.
నాకు కూడా నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తోంది. సరే వినండి, జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ఆ వెళ్ళండి.
పద.
విరిగిపోయిన ఇనుప పాత్రలా?
భగవంతుడా, మా ప్రభుని.
గురుమాత, గురుమాత, ఏ మూటనైతే మీరు అక్కడ బయట పెట్టారో గురువుగారు దాన్ని తెరిచి చూస్తున్నారు.
గురుమాత, గురుమాత,
మేము వద్దని చెప్పాం, అయినా సరే మమ్మల్ని చివాట్లు పెట్టి పంపించేశారు. అమ్మగారు, మీకు గుర్తుంది కదా బాలా ఏం చెప్పాడో? చెప్పిన సమయం కంటే ముందే ఆ మూటను తెరిస్తే
అప్పుడు అన్ని బంగారు ఆభరణాలు ఇనుముగా మారిపోతాయని చెప్పారు కదా.
అనర్థం జరిగిపోతుంది.
పదండి గురుమాత, పదండి.
అయ్యో భగవంతుడా!
పదండి గురుమాత.
స్వామి,
ఇదేం పూజ?
స్వామి,
వరుణమాల,
ఇటువంటి అనర్థాన్ని చేశారేంటి స్వామి?
మేమేం చేశాం? మేం కేవలం ఈ ఈ మూటను తెరిచామంతే. ఇందులో అనర్థం జరిగిపోయింది ఏముంది?
మీరు ఈ మూటను తెరిచి నా బంగారు ఆభరణాలన్నింటినీ ఇనుముగా మార్చేశారు. ఇవి మా అమ్మ నాకు ప్రేమగా ఇచ్చిన నగలు.
అమ్మ ఇచ్చిన నగల
కానీ ఏం పర్వాలేదు, మీరు మీ మంత్రశక్తితో మళ్ళీ వీటిని బంగారు ఆభరణాలుగా మార్చేయగలరు.
మేమెలా చేయగలం? మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే మేమెందుకు చేయాలని.
నా అమూల్యమైన ఆభరణాలు.
అమూల్యమైన ఆభరణాల వర్ణమాల, మా మా బుర్రకి ఏమీ అర్థం కావట్లేదు. స్పష్టంగా చెప్పు. ఇవి కేవలం ఇనుప ముక్కలు అంతే, విరిగిపోయిన పాత్రలు కదా.
ఇదంతా మీ తప్పే గురువుగారు.
ఇదంతా మా తప్ప?
బాల అయితే దీని గురించి ముందే హెచ్చరించాడు.
బాల బాల ఎవరు? ఓ మూర్ఖులారా, మూర్ఖులారా, మూర్ఖులారా! హరి వర్ణమాల, నిన్ను మోసం చేశారు, దోచుకున్నారు, అనర్థం జరిగిపోయింది. వాళ్ళు తీర్థయాత్రలు చేసేవాళ్ళు కాదు, మహిమ గలవారు కాదు. వాళ్ళు దొంగలు, దొంగలు, దుష్టులు.
ఏమిటి స్వామి మీరు మాట్లాడేది? అయ్యో భగవంతుడా, మాకదంతా తెలీదు. మీరు కేవలం వెనువెంటనే మీ మంత్రశక్తితో మళ్ళీ ఈ ఇనుమని మా అమ్మ ఇచ్చిన బంగారు ఆభరణాలుగా మార్చేయండి స్వామి. మీరు గనక అలా చేయకపోతే ఈ ఘోరమైన పాపం చేసినందుకు మీరు ఆరు నెలలు
ఆగు ఆగు. చూడు, మేము మేం చాలా అలసిపోయాం, విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాం. రేపు నీ పనిని ఖచ్చితంగా సంపూర్ణంగా సంపన్నం చేస్తాం.
నా మీద ఒట్టు పెట్టండి.
ఒట్ట ఒట్టెందుకు? ఇది చాలా చిన్న పని. నువ్వేం కంగారు పడకు, మేం చేసేస్తాం, మేం చేసేస్తాం. శాంతించు, వెళ్ళు.
తమరి ఆజ్ఞ ప్రభు, నాకు మీ మంత్రశక్తి మీద పూర్తి నమ్మకం ఉంది.
ఎవరు వాళ్ళు? ఇంతటి దుస్సాహసం చేసింది ఎవరు? మా నివాసానికే వచ్చి మా ఇంటినే దోచుకుంటారా? మేం వదిలిపెట్టాం.
ఏం చేయాలి? అయ్యో, ఈ వరుణమాలకి ఆభరణాలన్నీ ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి?
అమ్మ శారదర నగలు దొరక్కపోతే నా బ్రతుకు దుర్భరం చేసేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చి పడిందో.
చాలా పెద్ద సమస్య.
అరే చూడుమని, పాము ముంగీస రెండూ కలిసి అది ఒకే చోట భుజం మీద చేయి వేసి మరీ నిలబడ్డారు, ఏదో ప్రాణమిత్రుల్లాగా.
ఈ రామకృష్ణ పండితుడు మన గురువుగారి భుజం మీద చేయి వేశాడు.
ఆ
దని నేనేం కలకనడం లేదు కదా?
వరుణమాలకి నకిలీ ఆభరణాలిచ్చేస్తాను, తనకేం తెలుస్తుంది?
అమ్మకి శారదకి నకిలీ ఆభరణాలు ఇచ్చేస్తాను. ఆభరణాలు వెతకడానికి కాస్త సమయం దొరుకుతుంది. ఇదే మంచిది, నకిలీ ఆభరణాలు.
నీకెంత ధైర్యం! మేము రాజగురువు, మహాజ్ఞాని, అంతర్యామి తాతాచార్యులు, మా భుజమీదే చేస్తావు నువ్వు?
మణి, ఇది నిజంగా కలనే.
గురువుగారు తన అసలు రూపానికి వచ్చేశారు.
అయ్యో లేదు లేదు గురుదేవా, నా ధ్యాస ఇంకెక్కడో ఉంది, పొరపాటైపోయింది.
ఆ ధ్యాస ఎక్కడో ఉంటే ఏదైనా చేసేస్తావా?
క్షమించండి గురుదేవా, ఎందుకు ఇలా కోపడుతున్నారు? మీరు విషయం చెప్పండి గురుదేవా, మీకు విజయనగరంలో ఎవరైనా కంసాలే తెలుసా ఆచార్య? అది నకిలీ ఆభరణాలు చేసేవాళ్ళు.
అయ్యో భగవంతుడా, ఇతనికి మనసులో మాట కూడా తెలిసిపోతుంది.
ఏంటి ఎవరైనా తెలుసా?
ఏంటి మాకెలా తెలుస్తుంది? మాకు నకిలీ ఆభరణాలతో పనే వచ్చింది. మాకు ఏ కంసాలితోనూ పరిచయం లేదు. తప్పుకోండి, తప్పుకోండి.
అయ్యో వినండి గురుదేవా. అయ్యో ఈయనకేమైంది? ప్రణామాలు మంత్రి గారు.
ప్రణామాలు.
ఏమిటి రామా, ఏమిటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
గురుదేవులు కొంచెం వింతగా ప్రవర్తిస్తున్నారు.
ఇందులో కొత్త విషయం ఏముంది? ఈయన ముందు నుంచే ఇలానే ప్రవర్తిస్తున్నారు కదా, నువ్వు ఈ రోజు గమనించావంతే.
సరే సరే నోర్మయ్.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహామంత్రి గారు,
మహారాజా,
ఈనాటి కార్యకలాపాలు ఆరంభించండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, ఈనాటి విషయం కొంచెం దిగులు పడాల్సిన విషయమే. మహారాజా, ఇప్పుడే మన గూఢచారుల ద్వారా ఒక విషయం తెలిసింది. ఒక దోపిడీ దళం మన విజయనగర సామ్రాజ్యంలోకి ప్రవేశించింది అని. అదీకాక మహారాజా, వాళ్ళు ఒక్కరోజులోనే ఐదు కుటుంబాల్ని దోచుకున్నారు.
ఆరు కుటుంబాలవి.
ఏమిటి?
మీరేమైనా అన్నారా గురుదేవా?
లేదు లేదు మహారాజా, మేమైతే ఏమీ అనలేదు.
రామకృష్ణ పండితులు గారు మీరేదో అన్నట్టున్నారు.
లేదు లేదు, ఏమీ లేదు మహారాజా, ఏమీ అనలేదు. అంతా బానే ఉంది, అంతా బానే ఉంది.
మహారాజా, ఈ విషయంగా మనం వెనువెంటనే ఏదైనా ముఖ్యమైన చర్యలు తీసుకోవాలి.
అయితే
అయితే మహారాజా.
అయితే చర్యలు తీసుకోండి. ఇది ఎవరి పని? మీరేం కోరుకుంటున్నారు? మేమే స్వయంగా నగరంలోకి వెళ్ళి ఆ దొంగలు వెతకాలా? ఆ పని మేమే చేయాలా? మా ఖడ్గాన్ని ఉపయోగించాలంటారా?
లేదు లేదు మహారాజా, మేము చెప్పిన దానికి అసలు అర్థం ఇది కానే కాదు.
అయితే మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి మహామంత్రి?
కొత్వాల్ని అడుగుతాను మహారాజా. కొత్వాల్ని అడిగి తెలుసుకోండి వారి విచారణ ఎంతవరకు వచ్చిందో ఈ దొంగల విషయంలో. కొత్వాల్ ఎక్కడా? కొత్వాల్ మహారాజా, అది
ఎవరితను?
తెలీదు మహారాజా. చాలా అనుమానాస్పద స్థితిలో మన విజయనగర వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. ఇతను తన మొహం మీద నుంచి ముసుగు కూడా తీయడం లేదు. ప్రాణం పోయినా సరే ఈ ముసుగు మాత్రం తీయనంటున్నాడు.
మీ ముఖం చూపించండి, లేకపోతే ఆ పని చేయడానికి మాకు వేరే కఠినమైన పద్ధతులు కూడా తెలుసు. ముఖం మొత్తం చూపించండి. కొత్వాల్.
అయ్యో భగవంతుడా, కొత్వాలా!
ప్రణామాలు మహారాజా. మహారాజా, నేను ఎంతో సిగ్గుపడుతున్నాను మహారాజా, నన్ను క్షమించండి.
అసలు మీకు ఈ గతి ఎవరు పట్టించారు కొత్వాల్?
మహారాజా, నన్ను సభకి వచ్చే మార్గంలో దోపిడీదారులు దోచుకున్నారు. తమని తాము గొప్ప దర్జీలమని చెప్పి నా బట్టలు విప్పించి తీసుకున్నారు మహారాజా. మళ్ళీ తిరిగి రాలేదు. చాలా తెలివైన దొంగలు మహారాజా.
అయ్యో, వాళ్ళు చాలా తెలివైన వారు. దుష్టులు, దుష్టులు కాదు, మహాదుష్టులు.
నిజం చెప్పారు.
ఏం నిజం చెప్పారు ఈయన?
ఏమీ లేదు మహారాజా, మేమైతే ఏమీ అనలేదు.
రామకృష్ణ పండితులు గారు మీరేదో చెప్తున్నట్టున్నారు.
లేదు లేదు మహారాజా, ఏమీ అనలేదు.
వీరు విజయనగర రాజ్య కోత్వాల్. మీరు చాలా మూర్ఖంగా ప్రవర్తించారు. మేము సిగ్గుపడేలా చేశారు. మీరు ఖచ్చితంగా శిక్షార్హులు.
లేదు లేదు మహారాజా, అలా చేయకండి.
అవును మహారాజా, వారు కూడా సామాన్యమైన మనిషే కదా.
చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు రామకృష్ణ పండితులు ఇంకా గురుదేవులు ఇద్దరూ ఒకే విధంగా మాట్లాడుతున్నారు.
అవును మహారాజా.
కానీ మాకు అర్థం కాని విషయం ఒకటే, మేము ఈ పని ఎందుకు చేయకూడదు? కోత్వాల్ తప్పు చేశారు. వీరు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించలేకపోయారు. వీరు జాగ్రత్తగా ఉండి ఉండాల్సింది. వీరే జాగ్రత్తగా ఉండకపోతే మన రాజ్య ప్రజల పరిస్థితి ఏమిటి?
వీరైతే తప్పు చేశారు, వీరికి శిక్ష విధించి తీరాలి.
మహారాజా, మీకు కోపం రావడం సహజమే, కానీ పరిస్థితుల గురించి ఆలోచించడం కూడా ముఖ్యమే కదా. మీ రాజ్యంలో అందరూ నిజమే పలుకుతారు. ఇక్కడ అందరికీ ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంటుంది. ఇక్కడ ఎవరూ ఎవరినీ మోసం చేయరు. ఈ నమ్మకం కారణంగానే పాపం మన కోత్వాల్ గారు ఇరుక్కుపోయి ఉంటారు, వారిని దోచేసుంటారు.
మహారాజా, రామకృష్ణ పండితులు వారు చెప్పింది అక్షర సత్యం.
అవును కదా?
నేను నేను మాటిస్తున్నాను మహారాజా, ఆ దొంగల్ని అతి త్వరలో మీ ముందు నిలబెడతాను.
మీరు మౌనంగా ఉండండి. అన్నిటికంటే ముందు మీ పంచెని సరిచేసుకోండి. మిమ్మల్ని ఈ అవతారంలో చూస్తే చిన్నపిల్లలు భయపడతారు. వెళ్ళండి, మీ నివాసానికి వెళ్ళి మంచి వస్త్రాలను ధరించి ఆ తర్వాత ఇక్కడ సభకి హాజరు కండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
కొత్వాల్, ముఖానికి ముసుగు వేసుకుని వెళ్ళండి.
మహారాజా,
విజయనగర రాజ్య గౌరవానికి సంబంధించిన విషయం ఇది.
తమరు చెప్పింది నిజమే మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, ఆ దొంగలను పట్టుకుని మా సమక్షంలో నిలబెట్టే బాధ్యత మేము మీకప్పగిస్తున్నాం.
చెప్పండి మహారాజా.
మహారాజా, మేం కూడా దోపిడీ బాధితులమే. మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, మేము ఈ పనిలో రామకృష్ణ పండితుల వారికి సహాయం చేయాలనుకుంటున్నాం మహారాజా.
ఆచార్య, మీరు రామకృష్ణ పండితునికి సహాయం చేస్తారా?
అవును మహారాజా, తప్పకుండా చేస్తాం. ఎంతైనా మేము విజయనగర రాజ్యగురులం కదా, ఇది మా బాధ్యత కూడా. నిజానికి చెప్పాలంటే మాకు రామకృష్ణ పండితుల కంటే ఎక్కువ బాధ్యత ఉంది
అక్షర సత్యం, అక్షర సత్యం
కదా. మేము రాజ్యానికొచ్చిన ఈ వికట పరిస్థితిలో మా ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి మా కర్తవ్యాన్ని మేము నిర్వర్తిస్తాం.
బంగారు ఆభరణాలు దొంగిలించబడడంతో మన గురుగారి ప్రాణాలు ఊగిసలాడిపోతున్నాయి.
ముసలోడి ప్రాణం పోయే పరిస్థితి వచ్చేసినట్టుంది.
అద్భుతం ఆచార్య, మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు రామకృష్ణ పండితులు ఇద్దరూ కలిసి ఈ పనిని పూర్తి చేయబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అవును మహారాజా, అవును మహారాజా, ఇది మా సౌభాగ్యమే అవుతుంది.
ఇది చాలా సులువైన పని మహారాజా. ఆ దొంగలు ఏమంత పెద్ద దొంగలు కాదు. వాళ్ళని పట్టుకోవడం చాలా సులువైన పని. అసలైన దుండగుల్ని, దొంగల్ని నేను తెనాలి గ్రామంలో చూశాను. సూరయ్య అని ఒక దొంగ ఉండేవాడు. అతను నడుస్తున్న వ్యక్తి చెవిపోగులు కూడా దొంగిలించేసేవాడు. పైగా ఎవరికీ తెలిసేది కూడా కాదు. ఈ దొంగలకి అంత తెలివి కూడా లేదు. మూర్ఖులు, పిరికి వాళ్ళు, భయస్థులు.
కాస్త వేచి చూడు రామకృష్ణ, నీ చెవి పోగునే దోచుకుపోతా, అప్పుడు చూడు.
మేము ఆ దొంగకి సవాలు విసురుతున్నాం. అవును, మా కర్ణకుండలములు తీసి చూపించమనండి.
కానీ గురువుగారు, మీ కర్ణకుండలము లేనే లేదు కదా.
కుండలం ఎక్కడ పడిపోయింది?
దొరికింది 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 మహారాజా. మా అజాగ్రత్త కారణంగా పడిపోయింది.
ఇంకేమైనా విషయాలు చర్చించాలా మంత్రి గారు?
లేదు మహారాజా, ఈ రోజుకి ఇవి మాత్రమే.
అద్భుతం. అయితే ఈనాటి సభను ఇక్కడితో ముగిస్తున్నాము.
తమరి ఆజ్ఞ మహారాజా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
కృష్ణదేవరాయల వారిని అంతం చేయడానికి ఇదే సరైన అవకాశం.
ఇతనికేమైంది? తప్పుకోండి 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 తప్పుకోండి
తప్పుకోండి తప్పుకోండి, అందరూ తప్పుకోండి. రామకృష్ణ పండితులు గారు, మనం ఇతన్ని వెంటనే వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్లడం మంచిది.
అవును మంత్రి గారు.
తీసుకువెళ్ళండి తీసుకువెళ్ళండి.
భటులారా, తీసుకువెళ్ళండి.
ప్రణామాలు దేవి, ప్రణామాలు.
ప్రణామాలు. మీరు?
నేను, నా పేరు చంద్ర అండి. నేను కళింగ రాజ్యం నుంచి వచ్చాను. ఈ నివాసం మహాపండితుల వారి.
ఆ ఇది వారి నివాసమే. కానీ మీరిక్కడికి ఎందుకు వచ్చారు?
సమాచారం ప్రకారం ఈ నివాసంలో ధణి మణి ఉండాలి కదా. పైగా ఈ పేర్లు పురుషుని పేర్లలా ఉన్నాయి. మరిక్కడ మహిళలు ఉన్నారేంటి? ఆ మాకు తెలిసినంతవరకు పండితుల గారి శిష్యులు పురుషులు అని విన్నాను. ఆ, కానీ మీరు మహిళలు కదా.
ఈ పనికి మాలవాడికి శిష్యులు ఎక్కడి నుంచి పుట్టుకు వచ్చేశారు? ఏమేం చేస్తూ ఉంటాడో ఏమీ తెలీదు. అవునత్తయ్యా, ఒకవేళ ఆ అందమైన అమ్మాయి వాడికి శిష్యురాలవ్వడానికి రాలేదు కదా? లేదు లేదు, మీరేదో పొరపాటుగా విన్నట్టున్నారు. వారు అందమైన అమ్మాయిల్ని తమ శిష్యులుగా చేసుకోరు. ఈ ఇంట్లో కేవలం అంతా వీరు చెప్పినట్టుగానే జరగాలి. వీరు స్పష్టంగా కుదరదు అని చెప్పేస్తున్నారు. వద్దన్నారు అత్తయ్య, మీరు మర్చిపోయారు. మీరు వద్దన్నారు, మీరు వద్ద వద్దన్నారు.
దేవి, మీరు పొరపడుతున్నారు. నేనిక్కడికి వచ్చింది పండితుల గారి శిష్యురాలనవ్వడానికి కాదు.
మరి మరి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నేను వారి గురించి చాలా గొప్పగా విన్నాను. నేను వారిని కేవలం కలవడానికి మాత్రమే ఇక్కడికొచ్చాను.
లేదు లేదు లేదు, ఏమంత గొప్ప పేరు లేదు, ఏం ప్రసిద్ధి గావించిన వారు కాదు. వారు ఏదో ఊరికి పన్నాగాలు పడుతూ ఉంటారు. పేరు గొప్ప, ఊరేమో దిబ్బ. మేము ఆయనతోనే ఉంటాం కదా, మాకు అన్నీ తెలుసు. అలాంటిది ఏం లేదు. మీరిక దయచేసి వెళ్ళండి.
నేనిక్కడ కొంచెంసేపు ఎదురు చూస్తాను.
నూటికి నూరు శాతం ఇతను మూర్ఛపోవటానికి కారణం శరీరంలో విషప్రభావమే. కానీ
కానీ మీకు దేని గురించైనా అనుమానంగా ఉందా?
అనుమానం లేదు, ఆశ్చర్యంగా ఉంది. ఇతను చేతిని చూడండి, పాము కాటు లేదు, ఏదో పురుగు కుట్టిన దాఖలా కూడా లేదు. కేవలం ఒక చిన్న దెబ్బ, అంటే మనిషి గోరు వల్ల అయినా గాయం జరిగిండొచ్చు.
కానీ మనిషి గోరు తగిలితే విషం ఎలా వ్యాపిస్తుంది?
ఈ విషయం నాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
రామకృష్ణ పండితులు గారు, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
చెప్పండి మంత్రిగారు. చెప్పండి మంత్రిగారు.
మన గూఢచారుల సమాచారం ప్రకారం ఏదో పెద్ద ప్రమాదం మన విజయనగర సామ్రాజ్యంలోకి ప్రవేశించిందని తెలుస్తోంది.
పెద్ద ప్రమాదమా?
విజయనగర మహారాజుకి నీ అవసరం చాలా ఉంది రామా. మహారాజు కృష్ణదేవరాయల వారికి చాలా పెద్ద ప్రమాదం రాబోతుంది.